Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బీసీ రిజర్వేషన్లు తగ్గిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నలభై ఆరుపై కరీంనగర్ బీజేపీ శ్రేణులు భగ్గుమన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు అడిచర్ల రాజు ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం కరీంనగర్లోని తెలంగాణ చౌక్లో ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసి జీవో నలభై ఆరు పత్రాలను దహనం చేశారు. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మాజీ డిప్యూటీ మేయర్ గుగ్గిళ్లపు రమేష్, ఓబీసీ రాష్ట్ర నాయకులు అడిచర్ల రాజులు మాట్లాడుతూ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ పేరిట కాంగ్రెస్ చేసిన వాగ్దానాలన్నీ నీటి మూటలేనని స్పష్టంగా బీసీ సమాజానికి అర్థమైందన్నారు.
రిజర్వేషన్ వెంటనే, బీసీలకు రిజర్వేషన్ వెంటనే, బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే, బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ బీసీల వ్యతిరేక ప్రభుత్వం వెంటనే, బీసీ వ్యతిరేక ప్రభుత్వం వెంటనే, బీసీలకు వ్యతిరేకమైన ప్రభుత్వం వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే, బీసీలకు అన్యాయం చేసిన రేవంత్ రెడ్డి వెంటనే, బీసీలకు అన్యాయం చేసిన రేవంత్ రెడ్డి వెంటనే. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. బీసీలకు నలభై రెండు పర్సెంట్ వెంటనే, బీసీలకు నలభై రెండు పర్సెంట్ వెంటనే, వెంటనే.
అది చూపి అన్న.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, బీసీ వ్యతిరేక ప్రభుత్వం వెంటనే, బీసీ వ్యతిరేక ప్రభుత్వం వెంటనే, బీసీలకు అన్యాయం చేస్తున్న ప్రభుత్వం వెంటనే. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, కాంగ్రెస్, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, రేవంత్ రెడ్డి, బీసీ వ్యతిరేక ప్రభుత్వం వెంటనే, బీసీ వ్యతిరేక ప్రభుత్వం వెంటనే.
తెలంగాణ వ్యాప్తంగా మరి జనాభాలో యాభై పర్సెంట్ ఉన్నటువంటి బీసీలకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వాళ్ళకి అన్యాయం చేసిందనే దానికి నిదర్శనం ఇది. మరి కేవలం ఓట్ల గురించే బీసీలను వాడుకొని మరి కామారెడ్డి మా కామారెడ్డిలో సమావేశంలో మరి బీసీ డిక్లరేషన్ చేసి నలభై రెండు శాతం ఖచ్చితంగా అమలు చేస్తాన్న ప్రభుత్వం ఇప్పటికీ రెండు సంవత్సరాలు గడిచినా కూడా ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా మరి దాన్ని అమలుకు నోచుకోలేని పరిస్థితిలో ఉన్నది. ఈ నలభై రెండు పర్సెంట్నే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఇచ్చారు కాబట్టి దాన్ని పూర్తిగా కేవలం బీసీలకు మాత్రమే నలభై రెండు పర్సెంట్ ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి కేవలం ఓట్లు దండుకుని మరి ఓట్లు ఓట్ల ద్వారా ఓట్లు వేసుకుని మరి రెండు సంవత్సరాలు గడిచినా కూడా ఈ ప్రభుత్వానికి దున్నపోతు మీద నీళ్ళు పట్టి నూనె పట్టున్నది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తూ ఉంది, నలభై రెండు శాతం ఇప్పటికైనా అమలు చేస్తే భారతీయ జనతా పార్టీ హర్షం వ్యక్తం చేస్తుంది. లేని పక్షంలో ఓబీసీ పక్షాన మరి ఆందోళన కార్యక్రమాలు చేపడుతుందని చెప్పి భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా మరి ఇప్పుడు జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మరి నలభై రెండు శాతం నోచుకోలేని సందర్భంలో అనేక గ్రామాల్లో మరి వేరే కులానికి చెందిన అగ్రవర్ణాలు దాదాపుగా జనరల్ కేటగిరీలో ఉన్నది కాబట్టి బీసీలకు అన్యాయం జరుగుతుంది. దీన్ని కూడా అమలు అని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుతా ఉంది.
ఉగ్గుల రమేష్, మాజీ మేయర్.